AP DSC సంబంధించి అయితే మెరిట్ లిస్ట్ అయితే లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకోసారి కూడా ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ అనేది వచ్చింది. ఈ ఆర్టికల్ తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసి AP DSC 2026 notification గురించి క్లూ కూడా ఇచ్చారు వేరే ఆర్టికల్లో. సో ఆర్టికల్ కూడా చూపిస్తాను, ఒకసారి ఇది వినండి. సో ఇక్కడ వచ్చేసి మీరు చూడండి, మెగా DSCలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ ఈ నెల 21 లేదా 22 నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. AP DSC ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థుల ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చిన DSCలో టాపర్లు, కట్ ఆఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండానే ఇక్కడ చూడండి, ఇక్కడ స్పష్టంగా చెప్పేశారనమాట. DSCలో టాపర్లు, కట్ ఆఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండానే నేరుగా సర్టిఫికేట్ల పరిశీలనకు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తున్నారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని భావిస్తున్నారు. సో ఇదైతే లాస్ట్ టైం అయితే ఇలా జరగలేదు. ఈసారి మెరిట్ లిస్ట్ అనేది అయితే ఖచ్చితంగా ఇచ్చేలా అయితే లేరు. సో మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ఏ విధంగా ర్యాంక్ని బట్టి ఇలా సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్ ఇవ్వడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో లాస్ట్ వీడియోలో కూడా సేమ్ అదే చెప్పాను. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంతో కష్టపడి చదువుకున్నాం మనం, ఎంత ర్యాంక్ వచ్చిందో తెలియకపోతే మనం చదివిన చదువుకి ఒకానొక సమయంలో మనం డిస్కరేజ్ అయిపోతాం అనమాట. సో దీంతోపాటు మీరు డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకో ఆర్టికల్లో వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఖాళీలకు సంబంధించి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఖాళీల వివరాలు పంపాలన్న ఉన్నతాధికారులు ఇవన్నీ వదిలేసేయండి, మళ్ళీ చదివితే మళ్ళీ పెద్దగా అయిపోతుంది. ఇక్కడ చూడండి ఇంకొక దాంట్లో ఏమొచ్చిందో, ర్యాంక్ కార్డు మార్కుల ఆధారంగా, ఇక్కడ ర్యాంక్ కార్డులో వచ్చిన మార్కుల ఆధారంగా ఉపాధ్యాయ ఉద్యోగం వస్తుందా రాదా, ప్రభుత్వం మెరిట్ రోస్టర్ ఆధారంగా ఎన్ని మార్కులకు కట్ ఆఫ్ రావచ్చు అనే ఆందోళనలో అభ్యర్థులు తలముఖలై ఉన్నారు. మరోవైపు సోషల్ మీడియాలో కట్ ఆఫ్ మార్కులపై వస్తున్న పోస్టింగ్లతో కొందరు ఆశలు, మరికొందరిలో నిరాశ వ్యక్తమవుతున్నాయి. రేపటిలోగా మెరిట్ లిస్టు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఈ నెల 21న ఎంపికైన అభ్యర్థులకు కౌన్సిలింగ్ నిర్వహించేందుకు విద్యాశాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం ఉమ్మడి జిల్లాల నుంచి కౌన్సిలింగ్ కోసం హెచ్ఎంలను, కంప్యూటర్ ఆపరేటర్లను డిప్యుటేషన్లు వేస్తూ ఈ DEO అర్హతలు జారీ చేశారు. సో ఇది చూడండి, ఈ ఒక రకంగా ఏమో అదేమో ఈనాడు పేపర్, ఇదేమో ఆంధ్రజ్యోతి పేపర్. మీరు ఇక్కడ కరెక్ట్గా చూడండి, అందులోనేమో డైరెక్ట్ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా డైరెక్ట్ పిలుస్తారని చెప్పి, ఇక్కడనేమో మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ర్యాంక్ కార్డుల ఆధారంగా పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారని ఉంది. సో రెండిట్లో ఏది నమ్మాలి అనేది మీ ఇష్టం అనమాట. ఎందుకంటే రెండు వేరు వేరు ఆర్టికల్స్ అనమాట. అది వచ్చేసి ఈనాడు, ఇది వచ్చేసి ఆంధ్రజ్యోతి. సో ఇలా రెండు రెండు ఆర్టికల్ ప్రచురించి అభ్యర్థులలో చాలా ఆందోళన అయితే గురి చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, ఖాళీలని గుర్తిస్తున్నాం అనేది చూడండి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు, ఏ స్కూల్లో ఏ సబ్జెక్టు పోస్టు ఖాళీగా ఉంది, బదిలీల తర్వాత ఏర్పడే ఖాళీలు, ఇప్పటి వరకు పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయుల ఖాళీలు తదితర వివరాలను పంపాలని విద్యాశాఖ నుంచి ఆదేశాలు వచ్చాయి. రోస్టర్, మెరిట్, కట్ ఆఫ్ మార్కుల కేటగిరీ వారీగా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. DSCలో ప్రకటించిన పోస్టుల భర్తీ చేశాకే మిగిలిన ఖాళీలను విద్యా వాలంటీర్ల ద్వారా భర్తీ చేస్తాం. ఇక్కడ చూడండి, మెయిన్ పాయింట్ ఇది. DSCలో ప్రకటించిన పోస్టుల భర్తీ చేశాక మిగిలిన ఖాళీలను విద్యా వాలంటీర్ల ద్వారా భర్తీ చేస్తాం. ఇక్కడ ఏపీ మనకైతే విద్యాశాఖ మంత్రి చెప్పింది ఏంటంటే ప్రతిసారి కూడా ప్రతి ఇయర్ నోటిఫికేషన్ ఉంటుంది. 2026 నోటిఫికేషన్, DSC notification కూడా ఉంది. దానికి సంబంధించిన ఖాళీలను కూడా వాళ్ళు ఇప్పటి నుంచే సన్నిద్ధం చేస్తున్నారు. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆపకుండా కంటిన్యూగా చదవగలిగితే, సో నెక్స్ట్ ఈసారి కట్ ఆఫ్లో జాబ్ కొంచెం అటు ఇటు అయినా మీకు ఖచ్చితంగా 2026లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. దీన్ని APDSC 2026 సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా డిసెంబర్ అండ్ నవంబర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా అందరూ. సో నెక్స్ట్ వచ్చే ఈ టైంకి ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది, ఇంకొక రిజల్ట్ వస్తుంది. సో దానికైతే మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. సో మీ ప్రిపరేషన్ అయితే దీని ద్వారా ఆపకండి. సో ఇప్పుడు మెరిట్ లిస్ట్ వచ్చినా రాకున్నా ఇంకా దాన్ని వదిలేయండి, మనం ఏం చేసేలా లేము. సో ఎవరికైతే ఎంత స్కోర్ వచ్చిందో మీకు అవగాహన ఉంది కదా, మీకు జాబ్ వస్తుందా లేదా అని. సో దాన్ని బట్టి మీరైతే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి.